నవంబర్ ఏడో తేదీ వెళ్ళి నీళ్లు, అంటే నవంబర్ పదకొండవ తేదీ వరకు ఉంటే నవంబర్ ఏడవ తేదీ నీళ్లు విడుదల చేసేసాడు, టైం సంబంధం లేకుండా. దాంట్లో ఒక మాట మాట్లాడాడు, ముప్పై ప్రొక్లైన్లు పదిహేను డోజర్లు, అంటే ముప్పై గంటలు ప్రొక్లైన్లు పనిచేయలే, పదిహేను గంటలు డోజర్లు పనిచేయలే, రైతులు ఎవరైనా సోమిరెడ్డి నోట్లో ఊస్తారేమోననేటువంటి సిగ్గు కూడా లేకుండా ముప్పై ప్రొక్లైన్లు పదిహేను డోజర్లు కలిసి పనిచేసాయని చెప్పి చెప్పని స్టేట్మెంట్ ఇచ్చాడు. రైతులు నోట్లో ఊస్తున్నారు సోమిరెడ్డి నోట్లో. ఎక్కడ పెట్టాడు ముప్పై ప్రొక్లైన్లు, ఎక్కడ పెట్టాడు పదిహేను డోజర్లు, ఎవరి ప్రొక్లైన్లు చేసుకొచ్చాడు, ఎవరి డోజర్ల ద్వారా పెట్టాడు, ఎందుకు ఇటువంటి అబద్ధాలు మాట్లాడు? నువ్వు దోచుకో, రకరకాలైనటువంటి రైతులను అడ్డుపెట్టి దోచుకుంటున్నావు. గతంలో లేనిపోయినటువంటివి దోపిడీకి పాల్పడినటువంటి వాటి మీద విమర్శలు చేసినటువంటి నువ్వు ఈరోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత దాని మీద నిగ్గు తేల్చేందనేటువంటిది. ఈరోజు ఏం చేస్తున్నారు, రైతుల దగ్గరికి వెళ్ళి నీకు అనుకూలంగా ఉన్నటువంటి రైతుల దగ్గర స్టేట్మెంట్ ఇప్పించేటువంటి ప్రయత్నం చేస్తున్నావు విజిలెన్స్ వాళ్ళకి. ఏమని, పనులు జరగలేదు అని చెప్పి. వాస్తవంగా పనులు జరిగాయా జరగలేదా నిర్ధారించి విజిలెన్స్ రిపోర్ట్ రాస్తుంది. దానివల్ల ఇబ్బంది లేదు. చాలా సందర్భాలు చెప్పాము, వాటికన్నిటికీ భయపడేటువంటి వాళ్ళు కాదు, ఎవరు లేరు. ఎందుకంటే నీలాగా చెడిపోయినటువంటి వాళ్ళు ఎవరు లేరు బహుశా నాకు తెలిసి ఈ సమాజంలో. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో అటువంటిది జరగలేదు, నీ హయాంలో జరిగింది. ఇదిగో చెప్తున్నావు, నువ్వు ఇతిమితంగా అంత జరిగింది ఇంత జరిగిందని కాలువల మీద అడుక్కు తింటా పోయి మాట్లాడడం తప్ప ఎప్పుడైనా ఒకరోజు వచ్చి ఇదిగో ఈ విధంగా జరిగింది, ఈరోజు మేము చెప్తున్నాం, ఇదిగో నీ అవినీతి, నువ్వు నీళ్లు వదిలేవు, ఇదిగో ఈ విధంగా ఉన్నాయి కాలువల పరిస్థితి, నువ్వు చెప్పలేకపోయావు ఎప్పుడు. నువ్వు ఎంతసేపటికి అయిపోయిన తర్వాత పనులు పోయి మాట్లాడావు. వరదలు వస్తున్నాయని చెప్పి చెప్పాను, నక్కల కాలువ డ్రైన్కి సంబంధించినటువంటి పనులు తీస్తే అక్కడికి వెళ్ళి మీరు ఎట్లా తీస్తారు టెండర్లు కాకముందు అన్నాడు. అయ్యో వరదలు వచ్చే తట్టుకుందా తీస్తున్నారంటే పనులు ఆపించాడు, ఆపేశారు పనులు మళ్ళీ టెండర్లు అయిన దాకా. ఆ తర్వాత టెండర్కి వచ్చిన తర్వాత ఆ కాంట్రాక్టర్ దగ్గర అప్పుడు ఏం చెప్పాం, పనులు చేయండి, కాంట్రాక్టర్ ఎవడైనా సరే. నీ రోజు నువ్వేం చేసావు, తీరా పదకొండో తేదీ వచ్చింది, కాంట్రాక్టర్ టెండర్లు వేసారు కాంట్రాక్టర్లు, అవి ఈరోజు ఓపెన్ చేయకుండా ఆపేసావు. పక్కన ఉన్నటువంటి మిగతా నియోజకవర్గాల్లో జరిగేటువంటి పనులలో వాళ్ళు టెండర్లు పదకొండో తేదీ ఓపెన్ చేసి వారం రోజులు అయింది. పదకొండో తేదీ ఓపెన్ చేసి దానికి సంబంధించినటువంటి పనులు ప్రారంభమయ్యాయి. ఈరోజు పత్రికలు ఘోషిస్తున్నాయి, మీకు సంబంధించినటువంటి దాంట్లో సర్వేపల్లిలో ఈ విధంగా అవినీతి జరిగింది. ఆరు కోట్ల రూపాయల అవినీతితో పాటు మరో ఇరవై ఐదు కోట్ల రూపాయలకు ప్రతిపాదనలు పంపించాడు. అంటే నీరు పారేటప్పుడే ఆ పనులు చేసినట్టుగా దొంగ బిల్లులు చేసుకోవడానికి. మొత్తంగా కనుపూరు కాలువ ఈ సిస్టమ్ మీద సర్వేపల్లికి సంబంధించి ఫస్ట్ ఇయర్ ఒక ముప్పై కోట్లు స్కెచ్ సెట్ చేశాడు. చేసి ఇప్పుడు ఆరు కోట్లు జోబులు వేసుకోవడం, మళ్ళీ ఇంకొక ఇరవై ఐదు కోట్ల రూపాయలు వేశారు. దీనికి సంబంధించి ఈతో మాట్లాడడం, అతని పేరు నాగరాజు, ఈ పేరు మాట్లాడాం. ఏమయ్యా నువ్వు దీనికి సంబంధించినటువంటి దాంట్లో ఎందుకు తెరవలేదు అంటే, పాపం పని ఒత్తిడి వల్ల సర్వేపల్లి ఒకటే తెరవలేదంటే మిగతా అన్ని తెరుచుకున్నాయంట కంప్యూటర్లు. మీరు పాపం అతనికి ఐదు నెలలు ఆరు నెలలు టైం ఉంది. అతను అనుకోవచ్చు నాకు ఎంతలే ఐదు నెలలు ఆరు నెలల తర్వాత రిటైర్డ్ అయిపోతాను. రిటైర్డ్ అయిపోయినా కూడా జీవితం ముగిసిపోదుగా. నువ్వు చేసినటువంటి తప్పులకు ఒకవేళ ఉద్యోగపరంగా ఇబ్బందులు పడతారు, ఉద్యోగంలో ఉండేటువంటి వాళ్ళు, ఉద్యోగంలో లేనటువంటి వాళ్ళు జైలుకు పోతారు తప్పు చేస్తే. ఎవడైనా సరే ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి ఆ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడంలో భాగస్వాముడు అయినటువంటి ప్రతి ఒక్కడు కూడా జైలుకు పోతాడు.
ఖచ్చితంగా జైలుకి పంపిస్తాం. కాబట్టి నేను రిటైర్డ్ అయిపోతున్నానులే, ఏదో ఒక విధంగా సోమిరెడ్డి దగ్గర మెహర్బానీ మాటలు మాట్లాడి వెళ్ళిపోతా. ఏఈ కానీ డిఈ కానీ ఎవరైతే పనులకు బిల్లు చేస్తారో ఆధారాలు ఆ రోజు అవసరం, ఈ రోజు ఉండేటువంటి ఆధారాలు సార్, ఆధారాలు సేకరించి పెట్టామని దానికి సంబంధించి విజిలెన్స్కి అక్కడ ఉన్నటువంటి రైతులు రిపోర్ట్ రాశారు. నాలుగో తేదీ పద నవంబర్ నాలుగో తేదీ డైరెక్టర్ జనరల్కి విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్కి లెటర్ రాశారు. ఎప్పుడు లేదు ఈ జిల్లాలో ఆనవాయితీ. నేను మంత్రిగా పనిచేశా. ఎవడన్నా విజిలెన్స్కి సంబంధించినటువంటి అధికారులు కానీ మరొక ఏజెన్సీస్ ఏదైతే విచారణ స్థాయిలో ఉంటాయో వాటిని ఎప్పుడు పిలిచి మాట్లాడినటువంటి సందర్భాలు లేవు. ఈరోజు నిద్రలేస్తే వాళ్ళని పిలవడం, హౌసింగ్లో మీరు ఇంత రాయండి, ఇరిగేషన్లో ఇంత రాయండి, ఈయన టార్గెట్ ఇస్తున్నాడు. ఈయన vigilance enquiry, director general vigilance and enforcement లేడు ఈ రాష్ట్రానికి, nellore జిల్లాకి ఆర్వీఓ లేడు, సోమిరెడ్డే. నేను చెప్పినంత రాయాల్సి ఉంది, లేకపోతే మిమ్మల్ని అక్కడి నుంచి తీసేస్తా. ఈడు పాపం అమ్మాయి ఇక్కడ ఉంటే ఏదన్నా మనకు బాగుంది కదా, అనుకూలంగా ఉంది, వాటంగా ఉంది, ఇక్కడి నుంచి వెళ్ళిపోతే మళ్ళీ ఇబ్బందులు పడతామని చెప్పి ఆ విచారణ అధికారులు లేదని రాశారు. నేను చెప్పేది విచారణ జరిపి దాంట్లో వాస్తవాలు బయట పెట్టేటప్పుడు ఏదన్నా అవకతవకలకు పాల్పడితే సీరియస్నెస్ ఆఫ్ the issue దగ్గరికి వచ్చినప్పటికీ ఆ విచారణ తప్పుగా చేసినటువంటి వాళ్ళు ఇంకా కఠినమైనటువంటి శిక్ష అనుభవించేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.
అర్కా ఐ హాస్పిటల్ గత ఇరవై ఐదు సంవత్సరాలుగా మీ అందరి ఆదరాభిమానాలతో nellore పరిసర ప్రాంతాలలో అత్యున్నత కంటి వైద్యానికి నిర్వచనంగా నిలిచిన doctor Gopalakrishna M S F A C S U S A గారు ఇప్పుడు పొగతోటలోని తన సొంత భవనంలో ప్రపంచ స్థాయి అత్యాధునిక ఆపరేషన్ థియేటర్ కాంప్లెక్స్ మరియు అన్ని ఆధునిక వసతులతో అధునాతనంగా నిర్మించిన అర్కా ఐ హాస్పిటల్ నందు పూర్తి స్థాయి కంటి సేవలు ప్రారంభించారు. అర్కా కంటి ఆసుపత్రి, doctor O Gopalakrishna M S F A C S U S A, మూడు హాళ్ల కాంప్లెక్స్ వీధి, రైల్వే ట్రాక్ రోడ్, పొగతోట, nellore.